భావన లేక భక్తులము కాము, భావన లేక భక్తులము కాము, భక్తి లేక భక్తి లేక ముక్తులము కాము, భక్తి లేక ముక్తులము కాము. బలము లేక బలము లేక శక్తివంతులము కాము, భావన లేక భక్తులము కాము. ఏ విధముగా ఏ విధముగా దైవ ప్రసన్నము, ఏ విధముగా దైవ ప్రసన్నము, త్వరితగతిన అదియు సాధ్యము, త్వరితగతిన అదియు సాధ్యము. అల్లరి చేయక ఊరక ఉండు, అల్లరి చేయక ఊరక ఉండుము, అనవసరముగా అలిసిపోకుము, అనవసరముగా అలిసిపోము. భావన లేక భక్తులము కాము, భక్తి లేక ముక్తులము కాము, భావన లేక భక్తులము కాము. రాత్రి పగలు రాత్రి పగలు ప్రపంచం కోసము, రాత్రి పగలు ప్రపంచము కోసము, రాత్రి పగలు ప్రపంచము కోసము చేస్తున్నావు వృధా ప్రయాసము, చేస్తున్నావు వృధా ప్రయాసము. ఏ గుణము నీకాధారము, ఏ గుణము నీకాధారము, హరిని భజించ.
ఏమి కారణం, హరిని భజించవు ఏమి కారణము? భావన లేక భక్తులము కాము, భక్తి లేక mukthulamkamu, భావన లేక భక్తులము కాము. ఆ జ్ఞానదేవుడి బోధలు వినుము, జ్ఞానదేవుని బోధలు వినుము, హరినామమునే జపము చేయుము, హరినామమునే జపము చేయుము. ఆ పట్టువదులును పట్టువదులును ఈ ప్రపంచము, పట్టువదులును ఈ ప్రపంచము, తెగిపోగలదు భవబంధనము, తెగిపోగలదు భవబంధనము. హరి అని నోటితో గానము చేయుము, హరి అని నోటితో గానము చేయుము, హరి అని నోటితో గానము చేయుము, హరి అని నోటితో గానము చేయుము. అగణిత పుణ్యము అగణిత పుణ్యము వారికి సాధ్యము, హరి అని నోటితో గానము చేయుము, హరి అని నోటితో గానము చేయుము. బోలో సద్గురునాథ్ భగవాన్ కీ జై. ఈ భజన సంత్ జ్ఞానేశ్వర్ మహారాజ్ హరిపాఠంలో నాలుగో అభంగం ఉంది. భావ్యవిన భక్తి, భక్తి విన ముక్తి, బలివిన శక్తి బోలునాయి. కైసేని దైవత ప్రసన్న త్వరిత ఉగరాయ నివత శిలుసువాయ సాయాసి కరిసి ప్రపంచ దినుని అరిసిన భజిసి కౌన్య గుని. ఏ గుణము నీకు ఆధారం? బలమా, లేకుంటే మస్తా, లేకుంటే తెలివా, లేకుంటే విద్యనా, లేకుంటే ధనమా? ఇవన్నీ ఏంది నువ్వు హరి హరినామం ఎందుకు భజన చేస్తలేవని జ్ఞానేశ్వర్ మహారాజ్ ఈ భజనలు అడుగుతుండు. ఇది మరాఠీ లోపల ఉన్నది, దాన్ని తెలుగులో చేసిన. ఆ భైరవి రాగాన్ని అనుకోని నేను పెట్టిన, అయితే ఆ రాగంలో వాడుతున్నా. మీకు ఇలాంటి భజనల పుస్తకాలు నా దగ్గర ఉన్నవి, ఉచితంగా దొరుకుతాయి. తత్వాలు ఇవి ఇరవై ఎనిమిది తత్వాలు ఇందులో ఒకటి ఉంటాయి. మీకు ఇప్పుడు మీకు ఈ ఫోటో కూడా పెట్టి పంపిస్తా నేను. ఈ భజనల పుస్తకాలు కావాలంటే మీరు మమ్మల్ని సంప్రదించండి. హరి ఓం తత్సత్. జై జై సత్ జై జై రామకృష్ణ హరి, జై జై రామకృష్ణ హరి.